భగవాన్ పూతరేకుల్లో మీరు సైజులు కూడా చూపించారు. ఇంకా ఏమన్నా వెరైటీస్ ఉన్నాయా మీ దగ్గర?
అవునండి. వెరైటీలు చేస్తున్నాం మేడం. ఇది కిల్లి పూతరేకు అంటామండి. ఈ కిల్లి పూతరేకు అండి.
కిల్లి పూతరేకండి. ఓకే
కిల్లి పూతరేకు అంటే మన పూతరేకునే కిల్లి షేప్లో చేస్తామండి.
ఓకే.
ఇప్పుడు ఫంక్షన్లో వాటిలో వీటిలో పెట్టుకోవడానికి కిల్లి అండి. సింగిల్ బైట్ కింద ఉంటుందండి. చాలా బాగుంది. ఓ పూతరేకు అమ్మ మేడం గారు టేస్ట్ చేయండి మేడం, చాలా బాగుంది.
మామూలుగానే Pootharekulu అంటే చాలా పల్చగా ఉంటాయి, పట్టుకుంటే విడిపోతూ ఉంటాయి, చుట్టడానికి చాలా ఈజీగా అనుకుంటారు.
అవును అవునండి అవునండి అవునండి.
కానీ అందులోనూ మళ్ళీ కిల్లి Pootharekulu ఈ సైజ్ లో చేయడం అంటే ఎలా చేస్తారో వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం.
కానీ కిల్లి పూతరేకు చేయడం చాలా కష్టం అండి.
ఫస్ట్ అయితే ఇది టేస్ట్ చేద్దాం. బాబా బాబా వేడి వేడిగా ఇప్పుడే ఎట్లా వేపించి తెచ్చినట్టున్నారు. ఫుల్ గా ఆ నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ వేసి మంచిగా బెల్లంతో చాలా బాగుంది. నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుంది అంత. మెయిన్ ఆ నెయ్యి వల్ల, ఆ క్వాలిటీ నెయ్యి వల్ల మనకు ఆ టేస్ట్ అనేది వస్తుంది.
నెయ్యి మొత్తం అంతా కూడా జీడిపప్పు కానీ చూశారు కదా మేడం గారు, జీడిపప్పు కానీ నెయ్యి కానీ బెల్లం కానీ అంతా కూడా ప్యూర్ అండి. అంతానా చాలా చక్కగా మళ్ళీ పూతరేకుల కోసం పర్టికులర్ మనం చేయించుకుంటామండి. ఆ నెయ్యి కూడా పర్టికులర్ గా వెన్న తీసుకుని బట్ట తీసుకుని మనం కాయించుకుంటామండి. జీడిపప్పు కూడా చూశారు కదండి ఎంత క్వాలిటీ ఉంది, ఎంత ప్యూర్ వైట్ ఉంది. అది కూడా మల్లెపూలా ఉంది జీడిపప్పు కూడా. అలాగే
ఓకే, దీనికి మళ్ళీ సెపరేట్ గా ఏమైనా ఇవి రేకులు వేయించుకుంటారా, దాంట్లో రేకులే వాడుతూ ఉంటారా మీరు?
రేకులన్నీ కూడా ఒకటే మేడం గారు. అన్ని కూడా బియ్యం పిండి తీస్తారండి. బియ్యం పిండి నెక్స్ట్ మనకి ఏదైతే ఆయిల్స్ ఉంటాయో ఆయిల్స్ కుండ పైన రాసి చూసాం కదండి ఇందాక, అక్కడ కుండ పైన అంతా ఆయిల్ రాసి కింద కోకోనట్ కొబ్బరాకులతో మంట పెట్టండి కుండ పైన తీస్తూ ఉంటారు.
ఓకే.
వాటన్నిటి కూడా రైస్ వాటర్ అండి ఉపయోగించేది. ఆ రైస్ వాటర్తో కాకపోతే ఏంటంటే కిల్లి పూతరేకులు వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే బాగా పలసగుండిలా మనం తీసుకోవాలండి. అలా అయితే కిల్లి పూతరేకు అండి, లేదంటే కన్నా మడత పగిలిపోతుంది అనమాట అండి. సింగిల్ రేక్ కదండి అది. మిగతా అన్ని కూడా layers 3 layers 4 layers 5 layers 3 layers 2 layers వేస్తామండి. కిల్లి పూతరేకు మాత్రం సింగిల్ లేయర్ ఉపయోగిస్తామండి. కాబట్టి దీనికి ఏంటంటే చక్కగా పలసగా ఉండి రేకులు మడత పెడితే చక్కగా పోలింగ్ అన్నట్లుగా ఈ కిల్లి పూతరేకులు ఉండాలండి.
ఓకే.